అలాగే మొన్నే మనం చూసాం, ఈ దోపిడీని చూసే మూడ్ ఆఫ్ the AP మనం చూడటం జరిగింది. వైకాపా పాలన సిద్ధం సిద్ధమని వాళ్ళు వేస్తున్నారు. నిజంగానే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ దోపిడీతో ప్రజలు విసిగిపోయి, మీ అరాచకానికి ప్రజలు విసిగిపోయి, మిమ్మల్ని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని భూస్థాపితం చేయటానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
Sir, ఒక క్వశ్చన్ సార్. కానీ ఏపీఎండిసి వాళ్ళు చెప్తుంది ఏంటంటే దీని గురించి ముఖ్యంగా గతంలో చూస్తే కనుక బ్లాక్ లో వెళ్తా ఉండేది మెటీరియల్ అంతా, ఇప్పుడు పారదర్శకంగా వెళ్తుంది, అందుకనే ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చామని చెప్పి వాళ్ళు దీని గురించి వివరణ ఇస్తున్నారు సార్. దాని గురించి ఏమంటారు మరి?
నేను అదే చెప్తుంది, ప్రభుత్వాన్ని చెప్పమానండి. వాళ్ళకి టెండర్ ఇచ్చిన నెల తప్పితే గుంటూరు జిల్లా 10 కోట్లు ఇచ్చారు, తీసుకున్నప్పుడు ఆ ఒక్క నెల కట్టుంటారు, మిగతా నెలల్లో ఎంత కట్టారో చూపెట్టమనండి. ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఈ అనధికారమైన వసూళ్ళు నేను చెప్పినట్టు ప్రభుత్వం కొన్ని కోట్ల వర్క్స్ ఇస్తుంది. ఆ ఇచ్చిన వర్క్స్ ప్రభుత్వం దగ్గర వివరాలు తీసుకొని, ఆ పని పూర్తి కాకపోయినా సరే వాటి వివరాలు తీసుకొని వాటి మినహాయింపుని కట్టాల్సిన దానిలో పొంది మళ్ళీ ఆ బళ్ళు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు చెక్ పోస్టుల్లో ఆపి డబ్బులు వసూలు చేస్తున్నారు. 10 కోట్లు కట్టాలి, నిజంగానే వాళ్ళు కడుతుంది 4 కోట్లే. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, 6 కోట్ల ప్రభుత్వ వర్కులు ఉన్నాయని చెప్పి. గవర్నమెంట్ ఏజెన్సీలు ఎట్లా ఉన్నాయంటే మైనింగ్ గాడు వెళ్తే ఇవ్వడు, ఈ ఏజెన్సీలు వెళ్ళంగల సాయంత్రానికి అన్ని డిపార్ట్మెంట్లు లెటర్ ఇస్తారు, ఇదిగో ఇంత వర్క్ జరిగింది ఏంటని. మళ్ళీ రోడ్డు మీద వెళ్ళంగానే ఆ లారీ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. మరి ఆ వసూలు చేసిన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? నేను అనేది మీరు పారదర్శకంగా ఉంటే స్కానర్లు పెట్టారు కదా, నేను అనేది అదే స్కానర్ పెట్టారు కదా ఇక్కడ, ఈ స్కానర్ మీద కొడితే ఏం రావాలి? ఏమైనది, ఎవరికి ఇష్యూ చేశారు, ఏ ఏజెన్సీకి ఇచ్చారు రావాలి కదా. ఏమి రావట్లేదు కదా. నేను కాదు, మీరు పెట్టి చూడండి స్కానర్ మీద, ఏమి రావు. పైన ఈ రిఫరెన్స్ నెంబర్ ఒకటి వచ్చుద్ది అంతే. ఈ ప్రింట్ చేసేది ఎవరు? ప్రైవేట్ ఏజెన్సీలే. మైనింగ్ వాళ్ళ దగ్గర లెక్క ఉందా ఏమన్నా? ఎన్ని ఇచ్చారు, ఎన్ని ప్రింట్ చేశారు ఏంటని ఏమీ లేవు. ఇది ఒక ప్రైవేట్ దందా, అధికారాన్ని ఉపయోగించి నడుపుతా ఉన్న ఒక ప్రైవేట్ దందా ఇది. ఈ వసూలు చేసే కోట్లాది రూపాయలు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి తాడేపల్లికి చేరుతున్నాయి అనేది స్పష్టం చేస్తూ ఉన్నాం. వాళ్ళ దగ్గర ఉంటే వివరాలు రిలీజ్ చేయమనండి. రైట్, thank you అందరికీ.
మీకు చూపెట్టమంటే మా రాజా మాస్టర్ ఫోన్లో పెడతాడు. ఫిరోజు నీ ఫోన్ ఇవా, వాట్సాప్లో ఓపెన్ చేయి, ఫోటో ఉంటుంది కదా,
ఫోటో గూగుల్ లెన్స్ వాట్సాప్
వాట్సాప్లో ఫోటో దిగి కెమెరా ఉంటుంది, కెమెరా దాని మీద పెట్టు. వాట్సాప్లో కెమెరా కదా, దీని మీద పెట్టి స్కానర్ మీద ఏమొచ్చిందో చూద్దాం.
ఏమి లేదు,
ఏమొస్తుందో నెంబర్ వస్తుంది. ఏమీ రాదు,
ఏమి రాలేదు.
ఏదో ఒక బొమ్మ కనపడుతుంది.
అదే
కింద ఒక నెంబర్ ఏదో వస్తుంది అంతే.
గూగుల్ లెన్స్లో చేయాలి.
టెక్నికల్గా కూడా ఇది చేస్తున్నారు.
నెంబర్ అంటే ఆహా, ఈ నెంబర్ అంటే పైన రెఫరెన్స్ నెంబర్ మాత్రమే,
పై నంబరు
ఆ నెంబరే వస్తుంది.
అంతే, ఇంకేం ఉండవు దీనిలో.
వాస్తవంగా
క్యూఆర్ స్కానర్లో కొట్టాలి.
అది
వివరాలు రావాలి,
క్యూఆర్ స్కానర్లో కొట్టాలి.
రావట్లేదు. వదిలే, రాదు,
ఏ స్కానర్ అయినా రాదయా,
లేదు, గూగుల్ లెన్స్లో పెట్టా, రెండు మామూలులో కూడా పెట్టా.
వదిలే. దానికోసం.
ఆ నెంబరే వస్తుంది పైది.
అదే.
అదే ఏం రావట్లా,
ఏదైనా దీని మీద ఉన్న రెఫరెన్స్ నెంబర్ ఏదో ఉందో అదే వస్తుంది ఈ స్కానర్ కొడితే, అంతకుమించి వివరాలు ఏమి రావట్లా. టెండర్ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే ఎవరికి ఇచ్చారు, ఇది ఏ మైన్కి ఇచ్చారు, మైనింగ్ ఓనర్ ఏంటి, ఎంత క్వాంటిటీకి ఇచ్చారు, ఈ వివరాలన్నీ రావాలి. దీనిలో ఏవి రావు.
బోగస్ అని.
ఇవన్నీ కూడా డూప్లికేట్, వాళ్ళ కాళ్ళు సృష్టించి వాళ్ళ కాళ్ళు వసూలు చేసుకుంటున్నాయి. Right, thank you.